Hi, this is Vishwanath. Friends, ఈ రోజు ఈ వీడియోలో చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం.
Okay okay sir, okay sir.
Simple trick ద్వారా బ్రిక్స్ కూటమిలో నూతనంగా చేరేటటువంటి సభ్య దేశాలు, బ్రిక్స్ కూటమిలో నూతనంగా చేరే సభ్య దేశాలు సులభంగా గుర్తుపెట్టుకుందాం. ఒకసారి బోర్డు వైపు చూడు, బోర్డు వైపు చూడు.
ఒరే చారి, గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా?
ఏం రాశానో బోర్డు వైపు చూడు. I I I I Saudi UAE. మరలా చెప్తా చూడు, I I Saudi UAE. అలా గుర్తుపెట్టుకో.
ఇదేంట్రా అయితే?
నూతనంగా చేరే సభ్య దేశాలన్నీ గుర్తుంటాయి. ఒక్కసారి చూడు, ఐ అంటే ఇండోనేషియా, ఈ అంటే ఈజిప్ట్, I అంటే ఇరాన్, ఈ అంటే ఇథియోపియా, సౌదీ అంటే సౌదీ అరేబియా, యుఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. చూసారా ఎంత సులభంగా గుర్తుపెట్టుకున్నామో.
Fantastic, super, mind blowing, unbelievable.
అయితే గతంలో బ్రిక్స్ కూటమిలో ఉండే సభ్య దేశాలు ఐదు. బి అంటే బ్రెజిల్, are అంటే రష్యా, ఐ అంటే ఇండియా, సి అంటే చైనా, ఎస్ అంటే సౌత్ ఆఫ్రికా. గతంలో 5, ప్రస్తుతం ఇందులో నూతనంగా చేరినవి 6, మొత్తం 11 సభ్య దేశాలు ఉన్నాయి. ఇక్కడ మీరు గమనించవలసిన అంశం ఏదంటే ఇండోనేషియా దేశం అనేది 2025లో బ్రిక్స్ కూటమిలో నూతనంగా చేరింది ఈ దేశము. మరి గతంలో అంటే 2024వ సంవత్సరంలో ఇక్కడ మిగిలి ఉండేటటువంటి 5 దేశాలు కూడా బ్రిక్స్ కూటమిలో చేరడం జరుగుతూ ఉంది.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.